మేషరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో అసలు మీ యొక్క రాశి నుంచి గ్రహాలు ఎలా ఉన్నాయి అని చెప్పి చూసుకున్నట్లయితే దశమ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నటువంటి మీకు ఒక్కొక్క గ్రహం చూసుకున్నట్లయితే ఇప్పుడు రవి కుజుడు బుధుడు శుక్రుడు ఉన్నారు దశమంలో కాకపోతే ఈ బుధుడు మూడవ తేదీ మారుతున్నాడు లావస్థానంలో అంటే కుమ్మంలోకి మరియు అదేవిధంగా శుక్రుడు ఐదో తేదీ కుజుడు ఇరవై రెండో తేదీ రవి పద్నాలుగో తేదీ అంటే ఈ ఒక్కటిగా మారుతూ మనకి జనవరి మాసంలో ఎలా అయితే పంచగ్రహ కూటమి ఏర్పడిందో ఫిబ్రవరి మాసంలో కూడా పదిహేడు పద్దెనిమిది తేదీలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది మరల ఇరవై రెండవ తేదీ నుంచి కుజుడు చుట్టారగానే చంద్రుడు మారగానే మళ్ళీ వస్తుంది అంటే ఆల్మోస్ట్ లాస్ట్ టెన్ డేస్ ఫిబ్రవరి మాసంలో లాస్ట్ టెన్ డేస్ పంచగ్రహ కూటమితో ఉంటుంది అదేవిధంగా మీకు ఎల్నాటి నడుస్తుంది చంద్రుడు కర్కాటకం నుంచి ప్రారంభమై కర్కాటకం వరకు వస్తాడు మరియు కేతువు చంద్రుడు కలిసి మూడో తేదీ మనకి సింహరాశిలో కలుస్తున్నారు కూడా ఇక మూడులో గురు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ అంతా అమ్మవారిగా భావిస్తుంది ఇక్కడ గమనించుకున్నట్లయితే ఫస్ట్ హాఫ్ అంతా కూడా దశమంలో ఉంటూ గ్రహాలు సెకండ్ హాఫ్లోకి వెళ్ళేసరికి లాభం కలిగిస్తున్నాయి అంటే దీనికి సంబంధించినటువంటి విషయంలో మీ యొక్క లగ్నాధిపతి ఎప్పుడైతే దశమంలో ఉన్నాడో వృత్తి అభివృద్ధిని వ్యాపార అభివృద్ధిని ఏదైనా కొత్తగా అంటే దశమంలో ఉండే గ్రహాలంటే భావాన్ని చూస్తాయి కాబట్టి ఏదైనా ప్రాపర్టీ కానీ ఒక కొత్తగా ఏదైనా నేర్చుకోవడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి అయితే ఇక్కడ శుక్రుడు ఎప్పుడైతే ధనాధిపతి లాభంలోకి వెళ్తున్నాడో ధనాధిపతి లాభంలోకి వెళ్ళడం అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే మంచి విషయమే వ్యాపార లాభాలు వస్తాయి కానీ ఎవరికైనా ఫ్రెండ్స్కి లేకపోతే ఏదైనా షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాలకు మాత్రం శుక్రుడు ఆగ్రహాలతో కుమ్మంలో కలిసినప్పుడు మాత్రం సరైన విషయం కాదు సినిమా ఫీల్డ్ ఇట్లాంటి వాటిలో క్రియేటివ్ ఇట్లాంటి వాటిలో మనీని వెచ్చించేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా మూడులో గురువుందుకు మంచిగానే మాట్లాడుతూ మంచిగానే ఉంటూ కూడా ఒక్కొక్కసారి మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతుంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి అందులో ముఖ్యంగా మూడవ తేదీ నాలుగవ తేదీ ప్రధానంగా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా తీసుకోండి మరియు అదేవిధంగా వివాహ సంబంధించిన విషయంలో వివాహ సంబంధించిన కుదురుతాయని ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఈ లాభంలో అధిక గ్రహాలు ఉన్నందుకు పన్నెండో స్థానంలో శని భగవానుండి ఎల్నాడుసెన్ నడుస్తున్నందుకు వివాహ జీవిత మిషన్ జాగ్రత్తగా ఉండండి సక్సెస్ రేట్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది ఉద్యోగస్తులకి కొంత ప్రమోషన్స్ కూడా లభిస్తాయి కాకపోతే ఎల్నాడుసె నడుస్తుంది కాబట్టి మీకు దగ్గరలో ఉండే గోశాల మీద అక్కడ గోవులకి బెల్లము తినిపిస్తూ ఉండండి ఖచ్చితంగా బాగుంటుంది చాలామంది గోచార ఫలితాలతో పాటు జన్మజాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని నన్ను చాలా మంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జన్మజాతకం అనేటువంటిది ఏర్పడుతుంది మనము పూర్వజన్మంలో చేసిన కర్మలు ఈ జన్మంలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తుంది గుర్తుపెట్టు అయితే నైన్టీ పర్సెంట్ ఆఫ్ పూర్వజన్మంలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉన్నది ఇట్లా జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం బాగా బలహీనంగా ఉంది ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనంగా ఉంది ఏ భావం ఏ విషయాన్ని చెప్తుందని చెప్పేది జ్యోతిష్ శాస్త్రం అంటే దీనివల్ల మనకి ఏమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని తెలుసుకున్నాక ఏం చేస్తాను కి వస్తామని సమ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము ఫలానా ఫుడ్ ఆపడము చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుంటాం అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనం ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా ఉందని అర్థం అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడని తెలుసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడము దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడమో చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఎక్కడ ఉన్నాడు అనేది ముఖ్యంగా తెచ్చుకోవాలి ధనాధిపతి కనుక బాగున్నట్లయితే చాలా మంది చూడండి పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో అటువంటి డబ్బులు చేస్తున్నాయి ఆయనకి ఆ వ్యాపారం పెట్టాడు ఈ వ్యాపారం పెట్టాడు అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది కొంతమంది మరి కొంతమందికి అసలు ఆయన పెద్ద పని చేసే అవసరం ముత్తాతలు ముత్తాతలు ఆ రకరకాల ప్రాపర్టీస్ కూడా ఉంటారు వాటి రెండ్స్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తుంది అదంతా పూర్వజన్మకరములు అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్థానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుతూనే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఒక వ్యక్తికి ఇక్కడ ఇక్కడ ఒక లాట్ ఏర్పడింది అనుకున్నాం ఈ చెయ్యి కాలుమిరి పెరాలసిస్ వచ్చింది సంథింగ్ ఐపీ మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మెద మెదళ్ళలో ఉన్నటువంటి వేవ్ అయితే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అది ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా అక్కడ ఆగింది దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది జ్యోతిషాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడము దానికి సంబంధించిన వాళ్ళకి స్నేహించుకోవడం ద్వారా బాగుంటుంది అదేవిధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకోండి మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందుతాయి మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే చేయాలి మనకి వాళ్ళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది అనికంటే రుణాలు ఉన్నాయని రోగాలు ఉన్నాయని శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడ్డారు మన చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగ అనేకమైన విషయాలు అంటే ప్రొఫెషన్లో ఎందుకు అదే అయిపోతున్నాం ప్రొఫెషన్ ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళుంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటే రెండు కాదు అనేకమైనటువంటి అంశాలు రత్నం రత్నం గురించి కానీయండి మనం తెలియక ఏం అంటే ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోవాలని వెంటనే కోరిస్ అయిపోతాడు అనేది పూర్తిగా అందుకు కొంత మీకు సపోర్టివ్గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు ఏమో ఇంకా అని ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండె ధైర్యాన్ని ఎలా ఇస్తుందో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్గా పలానా గ్రహం బాగుంది అన్నప్పుడే ధరించాలి అదర్వైజ్ మీరు రత్నం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు గనుక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి అనేటువంటి సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర ప్రజ సేవితా లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధని నమ అని చేసుకోండి అలాగే అది అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాన్ని చేసుకోండి లేదండి నాకు ఉద్యోగ సంబంధించిన విషయాలు ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానురాజితా అలా కాదు ఎంత సంపాదిస్తున్నాన ఏం చేస్తారో నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగిక ఏ నమ అని అర్థం ఇలా ఒకటి రెండని కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే మీరు పరా ఉద్యోగం కావట్లేదు ఓకే వివాహ వివాహమే అనుకోండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయను అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జమజాతంలో చూసుకోకుండా అది రావట్లేదా అది బాధపడుతూ ఉన్నారు అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో ఒక విత్తనం వేసాం చెట్టు వస్తుంది మొక్క మొలుస్తు వస్తుంది మొలుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి కదా ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలు ఇస్తుంది అని ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఆ ఇన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళితే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి ఒక క్లారిటీగా ఒక జ్యోతిలాగా వెలుగును చూపించేది ఒక దారిని చూపించేది శాస్త్రం కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తిని కోరుకుంటూ శ్రీమే